మాజీ మంత్రి MallaReddy రాజకీయ రహస్యమేంటి? సడన్ గా కుమారుడితో బెంగళూరులో ప్రత్యక్షమవడమేంటి? మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి బెంగళూరులో ప్రత్యక్షమయ్యారు. కుమారుడు భద్రారెడ్డిని వెంట తీసుకుని మరీ చేతిలో బొకే పట్టుకుని వెళ్లి ఓ హోటల్లో కర్ణాటక డిప్యూటీ సీఎం DK Shivakumarను కలిశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. దీంతో ఆయన కాంగ్రెస్లో చేరబోతున్నారా, మల్కాజ్గిరి ఎంపీ కాంగ్రెస్ టికెట్ను తన కుమారుడికి ఇవ్వాలని అడిగేందుకే వెళ్లారా అన్న చర్చ మొదలైంది. మల్లారెడ్డి, ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్లో చేరేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటీవల సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డితో వారు సమావేశమయ్యారు. మొదటి నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఉన్న రాజకీయ వైరం, గతంలో రేవంత్ రెడ్డిపై ఘాటైన పదజాలంతో వ్యాఖ్యలు చేయడంతో MallaReddyని కాంగ్రెస్లో చేర్చుకునేందుకు ఆసక్తి చూపలేదని సమాచారం. దీంతో ఆయన DK Shivakumar ద్వారా ప్రయత్నాలు చేస్తున్నట్టు కొన్ని వర్గాలు చెబుతున్నాయి. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో MallaReddy రాజకీయ భవిష్యత్ ప్రమాదంలో పడింది. ఆయనకు మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలతో పాటు ఇతర వ్యాపారాలు, ఆస్తులు ఉన్నాయి. వీటికి సంబంధించి ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. కేసులు కూడా నమోదవుతున్నాయి. 3 రోజుల కిందట తమ కాలేజీ కోసం ప్రభుత్వ భూమి ఆక్రమించి నిర్మించిన రోడ్డును అధికారులు తొలగించారు. తర్వాత మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి చెరువును ఆక్రమించి కట్టిన ఇంజనీరింగ్ కాలేజీ భవనాలను కూలగొట్టారు. ఈ నేపథ్యంలో హుటాహుటిన ప్రభుత్వ సలహాదారు సీఎం రేవంత్ రెడ్డి స్నేహితుడైన వేం నరేందర్ రెడ్డిని మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డిని కలిశారు. కూల్చివేతలు ఆపాలని విజ్ఞప్తి చేశారు. పనిలో పనిగా కాంగ్రెస్లో చేరతామంటూ కోరినట్టు ప్రచారం జరిగింది. దీంతో ఆ మరుసటి రోజే మాజీ మంత్రి KTRను కలిసి తాను పార్టీ మారబోనని, తన కుమారుడికి మల్కాజ్గిరి టికెట్ వద్దని చెప్పినట్టు సమాచారం. అంతలోనే బెంగళూరు వెళ్లి డీకేతో భేటీ కావడం వెనుక బలమైన రాజకీయ కారణం ఉందనే వాదన కూడా వినిపిస్తోంది. అధిష్టానం ద్వారా రికమెండేషన్ చేయించుకుని హస్తం పార్టీలోకి ఎంట్రీ ఇస్తారని కొన్ని విశ్వసనీయ వర్గాలు చెప్పుకుంటున్నాయి.
You are watching Red Today channel. Please subscribe.